దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. మన దేవుడు ఎంత మంచి దేవుడు అండి. ఈ దినాన మరొక ఉదయకాలం దేవుని మాటలు మనం అందరం కలిసి ధ్యానించటానికి, ఆయనను స్తుతించటానికి, ఆయనకు మనవి చేసుకోవటానికి దేవుడు మనకిచ్చిన అవకాశం ఎంత గొప్పదై ఉన్నది. దేవుడు తప్పకుండా మన మనవి అంగీకరిస్తూ ఉన్నాడు. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ విషయాలు మీరు ప్రతిదినం మీరు వీక్షిస్తున్నారు కదా. దేవుడు తప్పకుండా దీవిస్తారు. మరి ఈ దినాన్ని కూడా ఉదయకాలం మీ మధ్యలోనికి దేవుని మాటను తీసుకురావటానికి దేవుడు నాకు సహాయం చేసి ఉన్నారు. చూద్దాం, చూడండి, మీకా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుంటే, ప్రాకారములను పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మములను పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ఎంత అద్భుతమైన సంగతి ఏమండి. మన దేవుడు ఎంత మంచి దేవుడో చూడండి. మన దేవుడు మనకి ముందుగా నడుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మనకి ముందుగా నడుస్తూ ఉన్నాడు. దేవుడు మనకి ముందుగా నడుస్తున్నాడు. ఏమండి, ముందు నడిచే వ్యక్తికి కదా ఏదైనా కనబడాలన్నా, ఏదన్నా తగలాలన్నా, ఏదన్నా ప్రమాదం వాటిల్లాలన్నా, ఏదన్నా జరగాలన్నా ముందు వ్యక్తికే కదా తగిలేది. మన దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడో చూడండి. మీరు పదండి నేను వస్తాను అని చెప్పి వదిలేసిన వారు కారు. కానీ కొన్ని సందర్భాల్లో శిష్యులకు మీరు పదండి నేను వస్తానని అన్నారు. అయితే ఆ సందర్భంలో ఏంటంటే వారికి ప్రమాదం వాటిల్లినప్పుడు వెను వెంటనే ఆయన మరలా వారిని దర్శించటం, ఆ ప్రమాదం నుండి వారిని విడిపించటం జరిగింది. అయితే అన్ని సందర్భాల్లో అలా జరగదు. ఆయన మనకి ముందుగా వెళ్తున్నారు, ముందుగా ఆయన మనల్ని ఉండి నడిపిస్తూ ఉన్నారు. ఆయన మనం ముందుగా ఉంటే మనకి ఇంకేం కొదవ చెప్పండి. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడండి. మనమంటే ఆయనకి ఎంతో ఇష్టం అండి. ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తారండి. ఈ దినమును కూడా మనకు ఆయన ముందుగా ఉంటాను అంటున్నాడు. మనకు ముందుగా ఉండి నాయకుడుగా ఉండి నడిపిస్తాను అంటున్నాడు. మరి ఈ నాయకత్వం కింద నీవు ఉన్నావా? ఆయన ముందుగా ఉండి నడిపించాలని నువ్వు కోరుకుంటున్నావా? లేకపోతే నీ ఇష్టానుసారంగా నువ్వు నడుద్దాం అనుకుంటున్నావా? చూడండి, మన ఇష్టానుసారంగా మనం నడిస్తే నా ఇష్టం నా ఇష్టం అనేది ఎప్పుడు కష్టాన్ని మిగులుస్తుంది తప్ప ఆశీర్వాదము, నెమ్మది, క్షేమం అక్కడ ఉండవండి. కనుక దేవుని ఇష్టం ప్రకారం కనుక, అయ్యా ఈ దినమున నాకు ముందుగా మీరు నడిపించండి అయ్యా అని ఆ విధేయత గల మనసుని మనం కనుపరిచి ఆయన గనక మనం అప్పగించుకొని నడిస్తే ఈ దినమంతయు కూడా క్షేమముగా ఉంటుంది, సంతోషంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, నెమ్మది కలిగి ఉంటాం, ఆశీర్వాదకరంగా ఉంటాం. ఎన్నో ఉపయోగాలండి, ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఆయన ముందుగా ఉండి నడిపిస్తూ ఉన్న దానిలో. కనుక నీవు ఇష్టపడుతున్నావా? ఈ దినమును కూడా ఆయనను ముందుగా ఉంచుకొని నీవు నడవాలనుకుంటున్నావా? దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ దిశగా అడుగులు వేయి. ధన్యుడువు, ధన్యురాలవు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవా, ఈ దినాన నాయన మీ అమూల్యమైన మాటను మేము నేర్చుకోవటానికి మాకు కృప చూపి ఉన్నారు. మాకు ఈ దినాన నాయకుడిగా ఉండి ముందుగా ఉండి నడిపిస్తానని మాట్లాడిన దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. అయ్యా, ప్రియ ప్రజలు ఏ ఏ ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రయాణాలు చేస్తున్నారు, కాలేజీలకు వెళుతున్నారు, చిన్న బిడ్డలు స్కూళ్ళకు వెళుతున్నారు, ఉద్యోగాలకు వెళుతున్నారు, వ్యాపార సంబంధమైన పనులకు వెళుతున్నారు. మీరు ముందుగా ఉండి నాయకుడిగా ఉండి నడిపించే దేవుడుగా ఉన్నారని నమ్మదగిన దేవుడు అయిన మిమ్మల్ని బట్టి మేము స్తుతిస్తూ ఉన్నాం. మీలో మేము సంతోషిస్తూ ఉన్నాం తండ్రి. నీ చేతగడి అడుగులు వేయటానికి సహాయం చేయండి. ఈ దిన కార్యక్రమాలన్నిటినీ ప్రభా సఫలపరచమని, గొప్ప దేవుడా మీ గొప్ప కార్యాలు బిడ్డల పట్ల జరిగించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరకు తోడైండి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు.